నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెంలో TDP కార్యాలయం వద్ద 2024 సంవత్సరం చాముండి టీవీ నూతన క్యాలెండర్ను స్థానిక గ్రామ పెద్దలు, నాయకులు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో 5 సంవత్సరాలు పూర్తి చేసుకుని 6వ సంవత్సరంలో అడుగుపెడుతున్న చాముండి టీవీ యాజమాన్యంకి శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే గత 4 సంవత్సరాలుగా నూతన క్యాలెండర్ ఆవిష్కరించి 5వ సంవత్సరం క్యాలెండర్ని ఆవిష్కరించడంపై చాముండి టీవీ ఫౌండర్ జోరోపల్లి ఫణీంద్రారెడ్డికి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు మాట్లాడుతూ నెల్లూరు జిల్లాలో ఎక్కడా లేని విధంగా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ప్రత్యక్ష ప్రసారాలు చేయడంలో చాముండి టీవీకి ప్రత్యేకత ఉందని కొనియాడారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు నెల్లూరు దయాకర్ రెడ్డి, బండ్ల కొండయ్య, ఉప్పల మహేంద్ర, కోవూరు రామకృష్ణ, కోవూరు భరత్, TDP నాయకులు, అలాగే మీడియా మిత్రులు Marathala Mahesh Reddy, Rapuru Penchalaswamy, ABN Mallikarjun Reddy, 10 TV Arif, CVR Arif, Karthik, Marripadu నుంచి నవీన్, ఇందుకూరుపేట నుంచి శ్రీనివాసులు, సంగం నుంచి సాయి, అల్లూరు నుంచి పవన్, ఏఎస్పేట నుంచి శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడండి ఒక నిమిషం ఏదైనా.
5వ సంవత్సరం పూర్తి చేసుకుని 6వ సంవత్సరంలో ప్రవేశిస్తున్న సందర్భంగా ప్రతి ఒక్క న్యూస్, ప్రతి ఒక్క వార్త ఇమీడియట్లీగా చాముండి టీవీలోనే ప్రసారం అవుతుంది. దానికని 5వ సంవత్సరం క్యాలెండర్ విడుదల సంవత్సరం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాను.
ఈరోజు మన తెలుగు ప్రజల చాలా ఇష్టమైన న్యూస్ ఛానల్ చాముండి టీవీ చాలా మనకి మన గ్రామంలో ఒక గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు జరిగే ప్రతి ఒక్క క్షణ క్షణం జరిగే న్యూస్ని ప్రతి ఒక్కరి దగ్గరికి చేరవేస్తూ అంచెలంచెలుగా ఎదుగుతూ ఈరోజు 5 సంవత్సరాలు పూర్తి చేసుకొని 6వ సంవత్సరంలోకి అడుగు పెడుతూ ఈరోజు 5 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా క్యాలెండర్ని విడుదల చేస్తూ ఇదే విధంగా ఇంకా రాబోయే రోజుల్లో కూడా ప్రతి ఒక్క న్యూస్ని ఎటువంటి తారతమ్యాలు లేకుండా నీతి నిజాయితీగా పనిచేస్తూ ప్రజలకు అందుబాటులో ఉన్న ఛానల్గా ఈరోజు దమ్మున్న ఛానల్గా చాముండి టీవీ నిలుస్తూ ఉంది. ఇదే విధంగా ఇంకా అంచెలంచెలుగా ఎదగాలని ఆ భగవంతుని మనసారా ప్రార్థిస్తూ ఆ మహాతల్లి చాముండి దేవి ఆశీస్సులు ఎప్పుడు ఆ ఛానల్కి ఉండాలని ఇంకా పురోగతి సాధించాలని మనసారా కోరుకుంటా ఉన్నాను.